లాలీ శ్రీ కృష్ణయ్యా నీలి మేఘవర్ణ, లాలీ శ్రీ కృష్ణయ్యా నీలి మేఘవర్ణ, బాలగోపాల నీవు పవ్వలించరా, బాలగోపాల నీవు పవ్వలించరా. సింగారించిన మంచి బంగారు ఊయలలో, సింగారించిన మంచి బంగారు ఊయలలో, శంకు చక్రధార స్వామి నిదురపోరా, శంకు చక్రధార స్వామి నిదురపోరా. లాలీ శ్రీ కృష్ణయ్యా నీలి మేఘవర్ణ, బాలగోపాల నీవు పవ్వలించరా. లలితాంగి రుక్మిణి లాలనాయే కావలనా, లలితాంగి రుక్మిణి లాలనాయే కావలనా, పలుకు కోకిల సత్యభామనే కావలనా, పలుకు కోయిల సత్యభామనే కావలనా. లాలీ శ్రీ కృష్ణయ్యా నీలి మేఘవర్ణ, బాలగోపాల నీవు పవల్ పవ్వలించరా. ఎవ్వరు కావలనయ్యా ఇందరిలో నీకు, ఎవ్వరు కావలనయ్యా ఇందరిలో నీకు, నవమోహనంగా నా చిన్ని కృష్ణయ్య, నవమోహనంగా నా చిన్ని కృష్ణయ్య. లాలీ శ్రీ కృష్ణయ్యా నీలి మేఘవర్ణ, బాలగోపాల నీవు పవ్వలించరా. అలుకులు పోనేలా అలిమేలు మంగతో, అలుకులు పోనేలా అలిమేలు మంగతో, కులుకుచూ శయ్యనించు వెంకటేశ్వరుడా, కులుకుచూ చయ్య శయ్యనించు వెంకటేశ్వరుడా. లాలీ శ్రీ కృష్ణయ్యా నీలి మేఘవర్ణ, బాలగోపాల నీవు పవ్వలించరా, బాలగోపాల నీవు పవ్వలించరా. లాలీ శ్రీ కృష్ణయ్యా నీలి మేఘవర్ణ, బాలగోపాల నీవు పవ్వలించరా.